Good morning friends, I'm Sharma from Best Luck Trade. Crude oil crude ఆయిల్లో మనం ట్రేడ్ తీసుకుందామని అనుకుంటున్నాము, కానీ బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు ఆషామాషిగా ట్రేడ్ తీసుకోదు, ఎందుకంటే కొడితే టార్గెట్ కొట్టాల్సిందే. సో అందుకని క్రూడ్ ఆయిల్లో ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఆ ఎంట్రీ కూడా ఒక కన్ఫర్మేషను టెక్నికల్గా అన్ని సపోర్ట్స్ దొరకాలి, ఇండికేటర్స్ సపోర్ట్స్ దొరకాలి, గ్లోబల్ న్యూస్ కూడా సపోర్ట్ దొరకాలి. అన్నీ పరిశీలిస్తున్నాం. ఇవన్నీ అయిన తర్వాత టెక్నికల్ సిగ్నల్స్ వస్తాయి. అవి వచ్చిన తర్వాత మాత్రమే ట్రేడ్లోకి ఎంటర్ అవుతాము. ఎంటర్ అయిన తర్వాత బ్యూటిఫుల్గా లాభంతో బయటకు వస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఇది సిగ్నల్స్ని టెక్నిక్ బెస్ట్ లక్ ట్రేడ్ గమనిస్తుందో, ఆ సిగ్నల్స్ అందిపుచ్చుకున్న తర్వాత టెక్నికల్గా కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మాత్రమే ట్రేడ్లోకి ఎంటర్ అవుతుంది. అది తెలియజేయడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. క్రూడ్ ఆయిల్లో మనకి మంచి లాభం వచ్చే ట్రేడ్ దొరుకుతుంది, వెయిట్ చేద్దాం. Wait and see friends. Yes friends, గోతికాడ నక్కలాగా కాచు కూర్చున్నాము. Yes, now we are going to buy. Pending తీసేద్దాం market. Yes, now we are going to buy, confirm buy తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే technical supports, candle journey, volume and weightage, everything consideration Best Luck Trade చేసుకుంది. అందుకే క్రూడ్ ఆయిల్లో ఎంట్రీ తీసుకోవడం జరిగింది. Minus sixty four. ఏంటి భయపడుతున్నారా? నెవర్. బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు ఫెయిల్ అవ్వదు. Minus ninety four, minus hundred, no problem. ఎందుకంటే బెస్ట్ లక్ ట్రేడ్ తీసుకుంది, కావాలంటే ఇంకోటి కింద తీసుకుందాం, కంగారు ఏం లేదు. ఎందుకంటే బెస్ట్ లక్ ట్రేడ్ ఎంట్రీ ఇచ్చింది అంటే టార్గెట్ కొట్టి తీరాల్సిందే. ఎస్, అంటే ఇక్కడ కిందకు వచ్చింది అంటే మనకి ఇంకో ఆపర్చునిటీ ఇచ్చింది అని అర్థం. అక్కడి నుంచి అటు ఛాన్స్ దొరకదేమో అని మనం తీసుకున్నాము, నో ప్రాబ్లం. మరోసారి ట్రేడ్లో ఎంటర్ అవుదాం. Pending order. Yes, now once again confirmation ఇచ్చేసాను బయింగ్కి. ఈ ఆర్డర్ కూడా ఎగ్జిక్యూట్ అయిపోతే రెండు కలిపి మనం టార్గెట్ ఏంటనేది ఫిక్స్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో ఇది మనకి ఇచ్చినా ఇవ్వకపోయినా పై దానికి టార్గెట్ ఫిక్స్ చేద్దాం ఫస్ట్.
మనం crude oil ఎంత ప్రాఫిట్లో రావాలి అనేది మనం ప్లాన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఇది బఫర్ ఉంటుంది, స్ప్రెడ్ ఉంటుంది కాబట్టి కంగారు మనం జాగ్రత్తగా కంగారు లేకుండా స్ప్రెడ్ని మైనస్ చేసుకొని పెట్టుకుంటే కానీ మన ట్రేడ్ సక్సెస్గా బయటికి రాలేము. స్ప్రెడ్ వచ్చేసి దాదాపు బాగానే ఉంది, ఓకే నో ప్రాబ్లం. కొంచెం కింద వన్ ఫిఫ్టీ డాలర్స్ వస్తే చాలు ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ వన్ ఫార్టీ మైనస్, అదేదో సెల్ పెట్టుకుంటే వన్ ఫార్టీ వచ్చేది కదా, కానీ గ్యారంటీ లేదు. దిగాడు కాబట్టి ఇప్పుడు అనుకుంటున్నాము, కానీ గ్యారంటీ ఇటు నుంచి ఇటు పైకి వెళ్ళిపోతే సో మనం సెల్ పెడితే అడ్డంగా బుక్ అయిపోయినట్టే. సో అందుకని బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు కూడా రిస్క్ తీసుకోదు. టార్గెట్ కింద మైనస్ వచ్చినా టార్గెట్ అచీవ్ అవుతుంది. This is what Best Luck Trade always does. అవసరమైతే కిందకు వస్తే మరో ట్రేడ్ తీసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను ఫిట్ చేస్తున్నాను వన్ సెవెంటీ డాలర్స్కి. ఎస్, కన్ఫర్మ్ చేశాను. వన్ సెవెంటీ డాలర్స్ రాగానే అది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. నా సెకండ్ లాట్ బయింగ్ కోసం వెయిటింగ్, సెకండ్ లాట్ బయింగ్ కోసం వెయిటింగ్, ఆపర్చునిటీ కోసం వెయిటింగ్. ఇది కనుక మరోసారి డిప్ వస్తే we are lucky enough to get one more order. దీన్ని కూడా సేమ్ ప్లేస్ కాకపోతే పెట్టచ్చు, లేదంటే కొంచెం కన్సాలిడేషన్ తీసుకుంటుంది అనేటువంటిది క్యాండిల్ జర్నీలో తెలిసిపోతుంది. అప్పుడు మనం ప్రీవియస్ క్యాండిల్ యొక్క హైలో ఈ ట్రేడ్ని ఎగ్జిట్ అయిపోతాం, ప్రాఫిట్లోనే ఎగ్జిట్ అయిపోతాం. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, బెస్ట్ లక్ ట్రేడ్ అడుగు పెట్టింది అంటే ఏమవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ అయి తీరుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్ మీరు కొంచెం లైన్లో ఉండండి, స్టే ట్యూన్. చూడండి ఫ్రెండ్స్, స్ప్రెడ్ మార్జిన్ ఉండటం మూలాన మనకి ఇక్కడ కింద మరో లాట్ కోసం వెయిట్ చేసాము, అది దొరకలేదు. చూద్దాం, వెయిట్ చేద్దాం. దొరికితే మాత్రం we are lucky enough, wait చేద్దాం. ఎందుకంటే ఈ ట్రేడ్ గ్యారంటీగా సిక్స్టీ ఎయిట్ డాలర్స్ని టచ్ చేయబోతుంది. Hundred sixty sorry sixty eight three హండ్రెడ్ని touch చేస్తుంది. సిక్స్టీ ఎయిట్ పాయింట్ త్రీ హండ్రెడ్ని crude oil టచ్ చేసి తీరుతుంది. చెప్తుంటాను కదా నేను ఎప్పుడు, బెస్ట్ లక్ ట్రేడ్ మాటే శాసనం. బెస్ట్ లక్ ట్రేడ్ చెప్పినట్టు క్యాండిల్స్ నడవాలి. ఎందుకంటే క్యాండిల్ సైకాలజీ, బిహేవియర్ చెప్తుంటాను కదా ఎప్పుడు, దాని యొక్క బిగ్ ట్రేడర్స్ యొక్క స్ట్రాటజీసు, వాటిని ఎట్లా నడిపిస్తారో ఆ డేటా అందో అంతా కూడా బెస్ట్ లక్ ట్రేడ్కి పూర్తి అవగాహన ఉంది. అందుకే అంత డేర్గా ట్రేడ్లోకి ఎంటర్ అవుతుంది. టార్గెట్ కొట్టిన తర్వాతే బయటికి వస్తాం మనం with profit. So friends, with a great confident మీరు కూడా నాతో పాటు ట్రేడ్స్ని చేయాలి అనుకుంటే, మిమ్మల్ని లాభాల బాటలో తీసుకెళ్ళాలి అని తీసుకెళ్ళగలనన్న నమ్మకం మీకు కుదిరితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్లస్ మీ రిలేటివ్స్, మీ యొక్క వెల్ విషెస్ గ్రూప్స్లో నా ఛానల్ని ప్రమోట్ చేయండి. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత నేను ఒక గ్రూపును ఫామ్ చేస్తాను. వాళ్ళని మాత్రమే నాతో పాటు ట్రేడ్స్కి అలౌ చేస్తాను. అది కూడా సమ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అప్పుడు మాత్రమే మీరు నాతో ట్రేడ్ చేయగలరు. నా రెఫరల్ లింక్ అంతా ప్రొవైడ్ చేస్తాను. దానిలో మాత్రమే నేను చెప్పినట్టుగా మీరు ట్రే ట్రేడ్ చేయాల్సి ఉంటుంది. లాభాలను ఒడిసి పట్టుకోవటమే. అర్థమైందా ఫ్రెండ్స్? ప్రతిరోజు జేబులో డాలర్స్ వేసుకొని ఎంజాయ్ చేయటమే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది టార్గెట్ అచీవ్ అయి తీరుతుంది. చూసుకోండి, gun shot, wait and see. పాజ్లో ఉంచుతాను, టార్గెట్ అయినాక మళ్ళీ కలుద్దాం. ఎస్ ఫ్రెండ్స్, లైన్లో ఉన్నారా? చూడండి ఫ్రెండ్స్, చూసారా కింద మనకి ఇక్కడ ఇవ్వలేదు. This is ఇక్కడ మనం పెట్టించాం ఆర్డర్, కానీ ఇవ్వలా. That's what. అందుకే నేను ఎప్పుడు కొంచెం పైన తీసుకున్నా పర్వాలేదు, కిందకు వస్తే మళ్ళీ తీసుకోవచ్చు అనే ప్లాన్లో ఎప్పుడు కూడా ట్రేడ్ మిస్ అవ్వకుండా ఉండాలని తీసుకుంటాను. Best luck trade entry trade ఇచ్చింది అంటే టార్గెట్ కొట్టి తీరాల్సిందే. This is one more proven document. అర్థమైందా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు ఇది ఈ ట్రేడ్ వెళ్తుంది పైకి, మనం అనుకున్న టార్గెట్ని అచీవ్ అయి తీరుతుంది. మనం అనుకున్న టార్గెట్ ఎంత పెట్టుకున్నాం ఇక్కడ వస్తుంది, మనకు తెలుస్తుంది. ఎంత పెట్టాం? త్రీ ఫిఫ్టీ ఫోర్ పెట్టాను, కానీ నేను అంతవరకు వెయిట్ చేయను. Three fifty four dollars target పెట్టి ఉంచాను, కానీ నాకు హండ్రెడ్ వస్తే చాలు. ఆల్రెడీ హండ్రెడ్ వచ్చేసింది. కానీ అదిగో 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 వస్తున్నాడు వస్తున్నాడు. టూ హండ్రెడ్ డాలర్స్ రాగానే నేను ఎగ్జిట్ అయిపోతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి. One ninety two, one ninety two, yes, two hundred target achieved. Sorry, కొట్టేలోపు అది ఫ్లక్చుయేట్ అయిపోయింది. One seventy two, one seventy two dollars మాత్రం. చూసారా కొట్టేలోపు ఫ్లక్చుయేటింగ్ ఎలా ఉంటుందో. నేను టూ హండ్రెడ్ దగ్గర కొడితే ఎగ్జిక్యూట్ అవ్వాలని క్లోజ్ చేస్తే అది వన్ సెవెంటీ టూలో క్లోజ్ అయింది. నో ప్రాబ్లం, మనం అనుకున్న దానికంటే టార్గెట్ అచీవ్ అయ్యామా లేదా. ఇక్కడ టూ హండ్రెడ్ డాలర్స్ ఆల్రెడీ చూపించింది, కానీ మనకి దొరకలేదు. నో ప్రాబ్లం, ఇక్కడికి ఈ లిమిట్ ఆర్డర్ని తీసేద్దాం. ఎస్, టార్గెట్ అచీవ్ అయింది ఫ్రెండ్స్. నేను పెట్టుకున్నటువంటి మార్క్ చేసుకున్నటువంటి లెవెల్ ఏది? ఇది.
At the same time మరో లెవెల్ కూడా ఇది ఎక్కడ దాకా వెళ్తుందో నేను ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, తర్వాత మీరు చూసుకోండి, అబ్జర్వ్ చేసుకోండి. ఒక్క నిమిషం. యా, ఇప్పుడు ఇక్కడ డిప్ వస్తుంది కదా, ఈ డిప్ వచ్చేసింది కదా ఇక్కడ చూడండి. నేను నేను ట్రేడ్ నుంచి బయటికి రావడం చాలా మంచిదైంది, ఎందుకంటే ఇక్కడిక్కడ కాసేపు తన్నుకుంటాడు, నెక్స్ట్ ఈ లెవెల్కి వెళ్ళిపోతుంది ట్రేడ్. అర్థమైందా? ఏ లెవెల్కి? ఈ లెవెల్కి ట్రేడ్ వెళ్తుంది. ఎస్, ఇక్కడికి వెళ్తుంది. ఇది ఇలానే.